పల్లి మండలం పాగోల్లో దెబ్బతిన్న వరి పైరును పరిశీలించిన మాజీ ఉప సభాపతి మండలి బుద్ధప్రసాద్, ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ పంట నష్టపోయిన ప్రతి రైతుని ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ పరిస్థితులు, రైతుల కష్టాలు తెలుసుకోవాలని సూచించారు. వారి వెంట పార్టీ నేతలు మండలి రాజా, పైడిపాముల కృష్ణకుమారి, కొల్లూరి వెంకటేశ్వరరావు, యార్లగడ్డ శ్రీనివాసరావు, మేకా వెంకటేశ్వరరావు, మేకా పెద్దబ్బాయిలున్నారు.
మరోసారి రోడ్డు చేసుకోవడానికి కొంతమంది వాళ్ళకి ఏమని చెప్పారు?
ఉమ్.
ఇటు రమ్మని.
మీరా?
ఇటు రండి సార్, ఇటు రండి,
పట్టుకోవాలి మేము కార్లు రోడ్డు మీద పెట్టుకుంటే ఎమ్మెల్యే గారి కార్లు తీసుకొస్తారు, అలా కాదు బాబు, అలా కాదు, అలా కాదు, పప్పాలు వెళ్ళే రోడ్లో అలా కాదు సార్, ఇక్కడ ఉంటే.
ఇటు రండి సార్, ఇటు రండి, ఇటు రండి. మీరు మీరు పట్టు ఉండి సార్, మీరు
లేదు సార్, ఇది ఇంకొంచెం బెటర్ అండి. అరవై ఒకటి వెరైటీ ఉంది. ఇంకా కొత్త వెరైటీలు ఉంటే అస్సలు ఏం పొజిషన్ లేదు సార్.
ఏదో మొలకెత్తేస్తున్నావుగా.
పదకొండు ఇరవై ఒకటి అని
నా మాట్లాడు.
ఎంత
వెళ్దాం
ఇది పెట్టండి.
ఈ చెట్టు కాడ పొలం కాడికి వెళ్దాం సార్. ఈ చెట్టు కాడ పొలం కాడ.
చూడండి సార్, ఇది చూడండి మొత్తం.
ఉమ్.
ఇదిగోండి కొత్తగా, ఇది కొత్తగా మళ్ళీ మళ్ళీ కొత్తగా చూసారు.
ఉమ్. చెప్పేయండి, బాగా చెప్పు.
బాగా చెప్పు.
చెప్పు.
అయ్యా, ఎకరన్నర భూమి వేసాను అయ్యా.
ఉమ్.
ఐదు రోజులు అయింది కోసి.
మన పర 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 ముందుకు.
ఈ రకంగా ఉందయ్యా. ఎవరు ఇంతవరకు వచ్చి చూసినట్లేరయ్యా.
ఉమ్. అధికారులు ఎవరు రాలేదంటావా? అధికారులు రాలేదా లేదా?
అధికారులు ఎవరు ఇట్లా వస్తుందని ఎవరు చెప్పలేదయ్యా.
ఉమ్.
కోసేసాను.
ఎంత అయింది? నువ్వు ఎంత ఖర్చు పెట్టావు?
ముప్పై ఏళ్ళు ఖర్చు పెట్టానయ్యా దేనికన్నా కానీ. ఆ ఎకరన్నరకి ఇత్తులు కొట్టానయ్యా, కొనుక్కొచ్చి కొట్టా.
ఉమ్. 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 ఉమ్.
తొమ్మిది మరకాలు ఇత్తులు కొట్టానయ్యా.
ఉమ్.
మేడం, ఆ మొక్క ఏది పనికిరాదయ్యా.
ఉమ్. ఉమ్.
అదయ్యా
ఉమ్. ఎక్కడన్నారా నీ పాపం కష్టపడి చేసు.
కష్టపడి కొనుక్కున్నదయ్యా.
ఎకరానికి ఇరవై వేలు ఇరవై ఆల్మోస్ట్ ఇప్పుడు పదివేలు అయిపోతుంది సార్.
ఉమ్.
పాత ఒక్కటే పదివేలు అండి.
Audio Jungle. Audio Jungle.